మోదీ మన్ కీ బాత్ కార్యక్రమం ఎంతో మందికి స్ఫూర్తినిస్తోందని సంగారెడ్డి జిల్లా వాసులు ఆనందం వ్యక్తం చేశారు. మన్ కీ బాత్ నూట ఇరవై మూడవ ఎపిసోడ్ను వీక్షించిన సంగారెడ్డి జిల్లా వాసులు ప్రధాని వ్యాఖ్యలు తమ తమలో ఎంతో స్ఫూర్తిని నింపుతున్నాయని అన్నారు. పేద బడుగు బలహీన వర్గాల సంక్షేమం కోసం కేంద్ర ప్రభుత్వం చేపడుతున్న అనేక కార్యక్రమాలు సత్ఫలితాలిస్తున్నాయని అన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో నిర్వహించాలని ఆశాభావం వ్యక్తం చేశారు.
में आत्मसम्मान काफी बढ़ रहा है। कुछ युवा भी हमारे साथ हैं, बात करते हैं। हाँ बेटा, आप।
स्वच्छ भारत रखना चाहिए। हमें सब चीज़।
जिस तरह युवा लोग आगे बढ़ रहे हैं, हम इससे हम।
మన్ కీ బాత్ కార్యక్రమం నూట ఇరవై మూడవ కార్యక్రమం ఇది. మేము ప్రతి నెల ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తుంటాం. ముఖ్యంగా ఇవాళ అతి సామాన్యుడి సమస్యలు సమస్యల పట్ల అవగాహన కల్పించడంలో ఇవాళ నరేంద్ర మోడీ గారు ప్రతి నెల మన్ కీ బాత్ కార్యక్రమం పేరిట ప్రజల్లో ఒక అవగాహన కల్పించడానికి తాను చేస్తున్న ప్రయత్నంలో భాగంగా ఇవాళ ఈ దేశ ప్రజలందరూ వారిని స్ఫూర్తిగా, స్ఫూర్తి ప్రదాతగా నరేంద్ర మోడీ గారిని స్వీకరిస్తున్నారు.
મોદીજીના મન કી બાત પ્રોગ્રામ બહુ સારો છે. હર મહિને હમ લોગ देखते हैं और उसका काम बहुत अच्छा है.
కీ బాత్ ప్రోగ్రాము ప్రతి నెల ఎక్కడున్నా, ఏ కార్యక్రమం ఉన్నా, ఏ పని ఉన్నా అవన్నీ వదులుకొని ఈ కార్యక్రమం చూస్తాము. అందరితో పాటు అందరం కలిసి చూస్తున్న ప్రోగ్రాం చాలా ఆనంద ఆనందంగా అనిపిస్తుంది.